ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మనం పరిశీలిస్తూ ఉంటే అసలు ఎవరు ఏ పార్టీలో ఉన్నారో కూడా అర్థం కావట్లేదు. సరే, నాకు నవ్వు ఆగటం లేదు, ఏమనుకోవద్దు వేరే విధంగా. ఓకే, ఇప్పుడు నేను చెప్పబోతుంది ఎవరి గురించి? సిబిఐ మాజీ jd lakshmi narayana గారి గురించి. I think ఆయన ఇంటి పేరు వి lakshmi narayana, బట్ అంత కూడా jd lakshmi narayana గుర్తుంచుకుంటారు. నాకు ఆయన అంటే చాలా అభిమానం. మన సనాతన ధర్మం గురించి, భిన్నత్వంలో ఏకత్వం అంటూ మన భారతదేశంలో అందరూ కూడా ఎలా జీవిస్తున్నారు ఏంటనే దానికి సంబంధించి, రామకృష్ణ మిషన్కి అప్పుడప్పుడు ఆయన అతిథిగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడే అంశాల గురించి, కాలేజ్ అయినా స్కూల్ అయినా ఎవరైనా సామాజిక సంస్థ వాళ్ళైనా సరే, సార్ ఇదిగో పలానా ఈవెంట్ ఉంది, మీరు అతిథిగా రావాలి సార్ అన్నప్పుడు అక్కడికి వెళ్ళిన ఆయన మాటల్లో కనిపించేది ఫస్ట్ ధర్మం కనిపించింది, న్యాయం, నీతి, మోరల్స్, ఎథిక్స్, ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇవే ఉంటాయి. అటువంటిది ఈరోజు ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటలు ఒక్కసారిగా అందరిని కూడా ఆశ్చర్యానికి గురి చేశాయి. స్టార్టింగ్ నవ్వింది అందుకే. ఈవెన్ ఆయన మాట్లాడిన అంశం వచ్చేటప్పటికి ఇన్డెప్త్లో మాట్లాడితే అయిపోయేది. అందులో ఏవైతే పాజిటివ్ అంశాలు ఉన్నాయో అవే మాట్లాడారు. రిమైనింగ్వి మాట్లాడకుండా ఓవరాల్గా ఆహా సూపర్ కదా అన్నట్టు చెప్పేశారు. అసలు ఏం జరిగింది? ఆయనలో ఊహించిన మార్ప, భవిష్యత్తులో ఆయన అవసరాలకు అనుగుణంగా ఇటువంటి మార్పు వచ్చిందా? సింపుల్గా మాట్లాడదాం. నేను ఎక్కడ కూడా లక్ష్మీనారాయణ గారిని తగ్గించడం ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు. కాబట్టి రాజకీయంగా అయితే నేను వైసీపీ వాళ్ళలాగో, టీడీపీ వాళ్ళలాగో, లేదన్నప్పుడు జనసేన వాళ్ళలాగో అయితే మాట్లాడదలుచుకోవాలి. ఒక జర్నలిస్ట్గా నేను అబ్జర్వ్ చేసింది మాట్లాడతాను. కానీ ఇందులో వచ్చినటువంటి కొన్ని నిజాలు ఉంటాయి, వాటిని మీరు ఖచ్చితంగా కన్సిడర్ చేయక తప్పదు. రాజకీయ నాయకుడు అంతిమంగా అధికారం కావాలి. ఎమ్మెల్యేగా సీటు కంటెస్ట్ చేస్తున్నారంటే ఎమ్మెల్యేగా గెలవాలి, ఎంపీగానే అంతే. వన్స్ రాజకీయాల్లోకి వచ్చారంటేనే అధికారం కావాలని. అధికారం వల్ల ఏం చేస్తాం? ఇప్పుడు నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఐపీఎస్ ఆఫీసర్ని, నాకుంటూ కొన్ని కొన్ని పరిమితులే ఉంటాయి. నా పైన ప్రజాప్రతినిధులు ఉంటారు, మంత్రులు, వాళ్ళు చెప్పింది నేను చేయాలి యాజ్ పర్ కాన్స్టిట్యూషన్, అంతే మన రాజ్యాంగ ప్రకారం. సో ఈ మూమెంట్లో నేను ఒక అధికారినే కాకుండా అసలు నేనే మంత్రిని అయితే, అదే లక్ష్మీనారాయణ గారి యొక్క ఆలోచన. అందుకే వాళ్ళు రిటైర్మెంట్ తీసుకుని ఇటు సైడ్ వచ్చున్నారు. మొదట జనసేన నుంచి కంటెస్ట్ చేశారు, మంచి ఓట్లు అయితే వచ్చున్నాయి కానీ బట్ గెలవలేకపోయారు. I think third ప్లేస్లో ఉన్నట్టున్నారు వైజాగ్ నుంచి పోటీ చేసి. ఆ తర్వాత ఏమైంది ఏంటి అన్నప్పుడు మనం చూసాం, ఈయన పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి రాజకీయాల్లోకి వచ్చాడు, ఇంక సినిమాల్లోకి వెళ్ళనని చెప్పాడు. బట్ ఇప్పుడు వచ్చేసి ఆయనేమో సినిమాల్లోకి మరలా వెళ్ళిపోయాడు. ఇలా మాట తప్పితే ఎట్లా, నేను ఉండలేని ఈ పార్టీలను బయటకు వచ్చాడు. ఇక అప్పుడు బీజేపీలోకి అన్నారు, లేదు టీడీపీలోకి అన్నారు, లేదు మరలా జనసేనలోకి వస్తారన్నారు. ఇవన్నీ కాదండి, వైసీపీలోకి వస్తారు ఆయన. ఎందుకంటే ఈ మధ్య ఇంటర్వ్యూలు మీరు చూసారా, ఆ రోజు జగన్ మీద పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయంగా పెట్టిన కేసులు అన్నట్టుగానే హింట్లు ఇస్తున్నాడు. అండ్ వేల కోట్ల అటాచ్ చేయలేదు, కొన్ని వందల కోట్లు అటాచ్ చేశామని చెప్తున్నాడు. భారతదేశంలో రాజకీయంగా ఇటువంటి కామన్ అన్నట్టు చెప్పుకుంటూ వస్తున్నాడు. సో ఇవన్నీ చూసుకుంటూ ఉంటే వైసీపీ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అదే ఈయన చెప్తున్నాడు. ఎవరైనా ఆనాడు విచారణ అధికారిగా ఉన్నాడు. ఈరోజు రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ఆ రోజు నా డ్యూటీ నేను చేశాను, ఈరోజు నా ధర్మ ప్రకారం నేను మాట్లాడుతూ ఉన్నాను. ఓ రకంగా జగన్ మీద ఉన్న కేసులు ఏవైతున్నాయో అవన్నీ కూడా తేలిపోతే త్వరలో నిర్దోషిగా బయటకు వస్తాడు అన్నట్టుగా ఆయన హింటిస్తున్నాడు ఏంటి అని చెప్పేసి వైసీపీలో మొత్తం వదలగొట్టేశారు. బట్ ఆయన ఇంటర్వ్యూలో అవన్నీ చూసినప్పుడు ఏం తేలుతున్నాయి అంటే నిజంగానే జగన్ అసలు ఏ తప్పు చేయలేదన్నట్టుగా ఆయన ఇంటర్వ్యూ ఎక్కడా లేదు. కానీ ఆయన మాటలు కొన్ని అలాగే అనిపించిన మాట అయితే నిజమే. ఈ మూమెంట్లో శ్రీశైలంలో ఆయన చదువుకుంది శ్రీశైలం. సో ఆ శ్రీశైలం ప్రజెంట్ ఎమ్మెల్యే వచ్చేసేవారు వైసీపీ ఆయన. అక్కడ కాలేజీకి సంబంధించి సమ్మేదో ఒక స్కూలు మొత్తానికి ఒక గౌరవప్రదమైనటువంటి ఒక ఈవెంట్కి లక్ష్మీనారాయణ గారిని అతిథిగా పిలిచారు. గోరంట్ల మాధవ్ ఉన్నాడు కదా, అనంతపురం ఎంపీ, హిందూపురం ఎంపీ ఎవరు, ఆయన కానీ కియా మోటార్స్కి సంబంధించి ఫస్ట్ కార్ లాంచ్ అప్పుడు పిలిస్తే ఏం చేసి మీరు చూసారు కదా, ఏదో చేసి పడేసాడు అసలు. అతిథిగా వెళ్ళినప్పుడు హుందాగా ప్రవర్తించాలి. సో ఇక లక్ష్మీనారాయణ ఏం చేశారు, ఏ కార్యక్రమం ఏంటి చూశారు. సో ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు మంచి చెడు మాట్లాడాలి. చెడు గురించి మాట్లాడే రాజకీయ వేదిక కాదు. సో పిల్లలు, అతిథులు, టీచర్లు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకేం మాట్లాడాలి? సో మంచి విషయాలు మాట్లాడదాం. నాడు నేడు, ఎస్ ఏ మాట మాట, నాడు నేడు ద్వారా గతంలో కన్నా ఇప్పుడు స్కూళ్ళు బాగున్న మాట వాస్తవం. అయితే కొన్ని స్కూల్స్లో పైకి హంగామా తప్ప లోపల అంత గొప్పగా లేదని చెప్పేసి అక్కడ వాళ్ళే చెప్తా ఉన్నారు. సరైన మరుగుదొడ్లు ఇప్పటికీ లేవని, సరైన సౌకర్యాలు ఇప్పటికీ ఇంటర్నల్గా లేవని, అండ్ పిల్లలకి ఇచ్చే అమ్మ ఒడే ఏదో ఉంది కదా, 15,000 ఇస్తా, ఇప్పుడు 2,000 కట్ చేసి 13,000 ఇస్తున్నారు, మరి దాని సంగతి ఏంటని వీళ్ళు ఎప్పుడు కొన్ని మాట్లాడుతారు. బట్ ఏ మాటకు ఆ మాట నేను ఓపెన్గా చెప్తున్నా, గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ఓకే స్కూల్ బాగానే ఉన్నాయి. బట్ కొన్ని స్కూల్స్ మూతేశారు. ఎందుకు మూతేశారు ఏంటయ్యా అంటే ఈ 3, 4, 5 తరగతులు తీసుకెళ్ళేసి పై తరగతుల్లో కలిపేశారు, పై తరగతి స్కూల్స్లో కలిపారు. దాంతో ఈ అంటే ఎలిమెంటరీ స్కూల్స్కి సంబంధించి స్టాఫ్ వచ్చేసరికి పై స్కూల్స్కి వెళ్ళేసరికి ఇక్కడేమో లేకపోవడం, పిల్లలు తక్కువ ఉంటే దాని స్కూల్స్ మూసేశారు. అలా చాలామంది పిల్లలు ఏం చేశారు, ప్రైవేట్ స్కూల్స్కి మరలా వెళ్ళిపోయారు. ఆ విషయాలు మాట్లాడలా. ఈ పిల్లలకి బైజూస్ ట్యాబ్లు అని చెప్పేసి, లెసన్స్ అని చెప్పేసి ఏవైతే ఉన్నాయో అవి కానీ, టోఫెల్ ఎగ్జామ్స్ అనేవి కానీ, ఇలా కొన్ని అంశాలకు సంబంధించి ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు సైతం, that means టీచర్ల సైతం పెదవి విరుస్తున్న సందర్భాలు మనకు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. వాళ్ళు ఓపెన్గా చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు పోతాయి కాబట్టి. సో ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి మీరెందుకు అవన్నీ చెప్పండి, ఓన్లీ నాడు నేడు చాలా బాగుంది, మా స్కూల్ కూడా బాగుపడింది అని చెప్తున్నారే. పిల్లలని అడిగి ఏమయ్యా నిజంగా మీకు అన్ని అందుతున్నాయా, ఎలా ఉంది ఏంటని మీరు డిస్కస్ చేయాలి, మీరు ఎందుకు చేయలేదని చెప్పేసి అలా కొంతమంది ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. అదే మూమెంట్లో జగనన్న సురక్ష అని చెప్పేసి ఏదైతే ఇంటింటికి వెళ్ళి పరిశీలించి ఏ రోగం ఉంది ఏంటని చెక్ చేసి టాబ్లెట్లు ఇవ్వటం, ఏదో పెద్ద రోగం అయితే పెద్ద ఆసుపత్రి పట్టుకుని లైక్ ఇవన్నీ ఏదో చేస్తున్నారు. ఇది చాలా బాగుంది, ఫాలో అప్ చేస్తున్నారు. సో పేదలకు కూడా వైద్య సౌకర్యాలు అందుతూ ఉన్నాయి, చాలా హ్యాపీగా ఉంది నాకు అన్నట్టుగా ఆయన చెప్పారు. ఇక దాంతో ఏమయ్యా ప్రభుత్వ ఆసుపత్రులు ఎంత దారుణంగా ఉన్నాయి, అందులో వచ్చేసి మెడిసిన్ లేక బయట కొనుక్కుంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ మీకు కనిపించలేదే లక్ష్మీనారాయణ చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఈ మూమెంట్లో కొంతమంది వచ్చేసారు, ఈయన వైసీపీకి అమ్ముడు పోయాడు, జనసేనలోకి మరలా రాలేడు, బీజేపీకి ఏపీలో సిచ్యువేషన్ అంటే అసలు గెలిచే దాఖలు దరిదాపులో లేవు, అండ్ బీజేపీతో పొత్తు పెట్టుకునే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రభుత్వంగా కాకుండా ప్రైవేట్ పరంగా చేద్దామని వాళ్ళు చూస్తున్నారు. ఈయన సైతం ప్రైవేట్ పరంకి అనుకూలం కాదు, వ్యతిరేకం అని చెప్పేసి ఈయన పోరాడాడు. సో బీజేపీ తిని వెళ్ళలేడు, జనసేనకు మరలా వస్తాడు రాదు తెలియదు. టీడీపీకి వద్దామని అడిగితే చంద్రబాబు గారు వద్దని చెప్పారట. ఇక ఇప్పుడు ఇంకేముంది వైసీపీ, మరి ఇప్పుడు వైసీపీకి వెళ్ళగలడా? లేదు. కాబట్టి ఈయన గతంలో విచారణ అధికారిగా ఉన్నారు కాబట్టి జగన్ కేసులలో ఈయన రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగిగా ఉంటూ సమాజ శ్రేయస్సు కోరుకున్న ఒక పెద్ద మనిషి తరహాలోనే సమాజంలో అక్కడక్కడక్కడక్కడ ఏదో సభలు సమావేశాలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ వైసీపీని కనుక పాజిటివ్ కనుక ఎలివేట్ కనుక చేయగలిగినట్టయితే ప్రజల్లో వ్యతిరేకతను అయితే తగ్గించవచ్చు. అండ్ రేపటి రోజు మరలా వైసీపీ గవర్నమెంట్ వస్తే ఆయనకి రాజ్యసభ సీటు ఆఫర్ చేశారన్నది ఇప్పుడు బయటకు వచ్చినటువంటి వార్త. నాకున్న అంచనా ప్రకారం లక్ష్మీనారాయణ గారు ఆ రకంగా వైసీపీ క్లోజ్ అయ్యి ఆ తర్వాత వాళ్ళు గెలిచాక ఎంపీ సీటు తీసుకొని అలా ముందుకెళ్లే మనిషి అయితే కాదు. కానీ ఆయన మాట్లాడిన సందర్భం వచ్చేటప్పటికి బహుశా అతిథిగా వెళ్ళాడు కాబట్టి పాజిటివ్గా మాట్లాడి ఉండొచ్చు. రేపటి రోజు ఏదో ఒక పార్టీ స్టాండ్ తీసుకున్నాకనో ఈ ప్రభుత్వం అసలు వైఫల్యం మీకు కనపడలేదని నేను అడిగితేనో అప్పుడు కొన్ని విషయాలు చెప్పొచ్చు. బట్ అంతిమంగా నేను మరలా చెప్తున్నా, రాజకీయాలలో మనం ఎవరిని కూడా ఇది ఇలా ఉన్నాడయ్యా కరెక్టేనయ్యా అని అనలేం. ఇప్పుడు నేను లక్ష్మీనారాయణ ఈ రకంగా ఇప్పుడు అంత పాజిటివ్ చెప్పుకుంటూ వచ్చా, రేపు రోజు నిజంగా నేను వైసీపీ తరఫున ఎంపీగా ఎలక్ట్ అవ్వచ్చు, that means రాజ్యసభకి. లేదన్నప్పుడు ఇంకెప్పుడన్నా ఏదన్నా వేరే విషయాలు కూడా అయి ఉండొచ్చు. బట్ జరుగుతున్న అంశాలు మొత్తం చూసుకుంటూ ఉన్నప్పుడు తెలుసో తెలియకో వైసీపీకి పాజిటివ్ అయ్యే విధంగా వాళ్ళు పక్కా స్కెచ్ అయితే వెళ్తున్నారు. ఆ రకంగానే వారిని వీరిని అనుకూలంగా దగ్గరగా మాట్లాడుతూ ఇంకా ప్రభుత్వ కార్యక్రమాలని గతంలో జయప్రకాష్ నారాయణ కూడా ఏదో ప్రభుత్వ కార్యక్రమానికి ఏదో వచ్చినాడు అలా, అప్పుడు కూడా అంత క్లోజ్ అనుకున్నారు, ఇదిగో ఇప్పుడు ఈయన కూడా అలాగే. సో అంతిమంగా అయితే ఆయనలో వచ్చిన మార్పు అయితే రాజకీయంగా ఎదగాలని అనుకోవటం అయితే కరెక్టే. కానీ ఎలా ఏంటనేది మనకు కనిపించిన దాని ప్రకారం అయితే కొంతమంది నెగిటివ్గా, కొంతమంది పాజిటివ్గా, కొంతమందికి వచ్చేసి ఏదో వేరేలా కనిపిస్తూ ఉండొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో కూడా కన్ఫ్యూజన్గా ఉన్నట్టుగా క్లారిటీగా ఉన్నట్టుగా మీకు ఉండొచ్చు. అన్నింటి క్లారిటీ భవిష్యత్తు అయితే రావచ్చు. ప్రెసిడెంట్ ఈయనైతే మాత్రం ఈయనని పిలిచారు కాబట్టి ఇక పాజిటివ్గా తప్పదు కాబట్టి మాట్లాడారు. వాళ్ళ వైసీపీ ఎంపీ గోరంట్ల మాధవలాగా బిహేవ్ చేయకూడదు కాబట్టి ఇలా బిహేవ్ చేశారు నాకైతే అనిపిస్తా ఉంది.